ఇంకా వెనక్కి వెళ్ళాలి, ఇంకా వెనక్కి రావాలి ప్లీజ్.
చిల్డ్రన్ ఇన్వాల్వ్ చేసి సీడ్ బాల్స్ ఇంకా 11 varieties of
DF Sudhakar.
Forest land చేసి
Gummidipalli. Ummadi.
So మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సజెస్ట్ చేసిన తర్వాత ఈ లొకేషన్కి వచ్చాము. So school children
Ma'am, this is Gummadivalli Reserve Forest, ma'am. It is around 900 hectares of area, very hectares, very close to Hyderabad and close to future city also.
దూరం దూరం వేయాలి.
నెక్స్ట్ ఇయర్ వచ్చి చెక్ చేస్తాం మళ్ళా. Thank you అమ్మా.
ఈరోజు TV9 ఆధ్వర్యంలో ఏదైతే సీడ్ బాల్ ప్రోగ్రామ్ చేసి తీసుకోవడం జరిగిందో దాన్ని మరి గుమ్మడివెల్లి ఏరియాలో, మరి గుమ్మడివెల్లి ఫారెస్ట్ ఏరియాలో దాదాపు 900 హెక్టార్ల ల్యాండ్ ఇక్కడ ఉంది ఫారెస్ట్ కు సంబంధించి. దీన్ని మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి అడ్వైస్ చేయడం ద్వారా ఇక్కడ వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాలు వాళ్ళు చేపట్టడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ సీడ్ బాల్స్ ప్రోగ్రామ్ అనేది అది ఒక పురాతన కాలంలో మరి జపాన్ లో ఒక పర్యావరణవేత్త చేపట్టినటువంటి ఈ కార్యక్రమం. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనకు వర్షాలు పడుతుండొచ్చు, పడకపోతుండొచ్చు. మరి మనము లోపల ఫారెస్ట్ లోపలికి వెళ్ళగలుగుతాము, వెళ్ళలేము. కొన్ని ప్లేసుల్లోకి వెహికల్స్ కూడా వెళ్ళలేవు, కొన్ని ప్లేసుల్లోకి మనుషులు కూడా వెళ్ళలేరు. మరి ఎక్కడైతే ఓపెన్ ఫారెస్ట్ ఉందో అక్కడ మనము చెట్లను నాటాలంటే మరి మనము నాటడం కొంత ఇబ్బందిగా ఉండొచ్చు. అటువంటి టైంలో ఈ సీడ్ బాల్స్ అనేటివి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ సీడ్ బాల్స్ తయారు చేసే విధానం కూడా ఒక బంకమట్టి ప్లస్ దానికి కావలసిన ఎరువును కలిపి దాన్ని బాల్ లాగా తయారు చేస్తారు. ఏ రకాల విత్తనాలు అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారో సైజును బట్టి ఆ బాల్ సైజు కూడా పెరుగుతుంది. అది ప్రొటెక్షన్ ఇస్తుంది, తేమని ఇస్తుంది, ప్లస్ మళ్ళీ దానికి బలాన్ని కూడా ఇస్తుంది. ఇది మనము ఈ సీడ్ బాల్స్ ఏవైతే ఉన్నాయో మనం ఫారెస్ట్ లో వేయడం ద్వారా అది సీజన్ ను బట్టి ఎప్పుడైతే మొలకెత్తాలో అప్పుడే మొలకెత్తుతుంది. అప్పటి వరకు కూడా దాన్ని సేఫ్ సైడ్ గా ఈ బాల్ అనేది, ఈ మట్టి అనేది, బంక మట్టి అనేది దానికి ఆ తేమని ఇస్తూ రక్షిస్తుంది. ఇది మామూలుగా మనం విత్తనాలు చల్లినట్టయితే పక్షులు అవి ఇవి తినేటి అవకాశం ఉంటుంది. సీడ్ బాల్స్ లో ఉన్న విత్తనాలు అవే రక్షణతో ఉంటాయి. అవి ఎప్పుడైతే వర్షం పడుతుందో అవి అప్పటికి ఆ తేమను పడంగానే అవి విచ్చుకుంటాయి. విచ్చుకొని ఒక మొక్కలాగా బయటకు వస్తాయి. దాని ద్వారా ఎక్కువ థిక్ ఫారెస్ట్ ను మనము పెంచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఈ పద్ధతిని ఉపయోగించుకోవడం అంటే మన మనుషులు పోని చోట, వెహికల్స్ పోని చోట, ఇటువంటి చోట ఎక్కువగా యూజ్ చేయడానికి ఇది అవకాశం ఉంటుంది. నేను ఈసారి మా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాను, కానీ వాళ్ళు ప్రిపేర్ చేయలేదు. నెక్స్ట్ టైం మేము కూడా తప్పనిసరిగా దీన్ని ఒక మన ఒక ఎయిమ్ లాగా తీసుకొని, మరి మనం ఎక్కడైతే ఓపెన్ ఫారెస్ట్ సెంటర్ లో ఉంటుందో, అక్కడ మనం పోలేని ప్లేస్ ఉంటుందో, తప్పకుండా త్రూ మనం హెలికాప్టర్ ద్వారా కూడా వాటిని వేస్తే అది మంచి మొలకెత్తి థిక్ ఫారెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఫారెస్ట్ ను రక్షించుకోవాలి, ఫారెస్ట్ ను కాపాడుకోవాలి, ప్లస్ ఫారెస్ట్ ను ఇంకా ఎక్కువ మరి పెంచాలి. పెంచినప్పుడే మనకు బయో మన ఏదైతే ఉందో మన జీవ వైవిధ్యం కూడా ఉంటుంది, బయోడైవర్సిటీ అనేది కూడా కాపాడబడుతుంది. ప్లస్ దీని ద్వారా ఏమైతుందంటే మనకు ల్యాండ్ కు కూడా కొంత ఈ వీటితో మనం వేస్తున్నటువంటి ఏదైతే ఎరువు ఉందో బలాన్ని ఇస్తుంది. ఆ బలంతో కూడా చెట్లు ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సీడ్ బాల్స్ ద్వారా మనకు చెట్లతోటి పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది, జీవ వైవిధ్యం కూడా ఇప్పుడు బయోడైవర్సిటీ కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాము. ఇవన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సీడ్ బాల్స్ ని మనం తీసుకొని మన ఏరియాలలో కూడా, ఓన్లీ ఫారెస్ట్ లో కాదు, మన ఏరియాలలో మన ఇంటి వెనకాల కూడా ఒక చిన్న ఫారెస్ట్ లాగా మీరు పెంచుకుంటారు. అటువంటి వాటిలలో కూడా మీరు విత్తనాలు నాటే కంటే మీరు ఏ విత్తనం నాటాలనుకుంటున్నారో అది సీడ్ బాల్ ద్వారా వేసినట్టయితే ఆటోమేటిక్ గా అది గ్రో అవుతుంది, మీరు అనుకున్న విధంగా అది పెరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రేపు ఇప్పుడు మనం ఎట్లాగో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సమయంలో మీరందరూ కూడా ఈ వన మహోత్సవంలో పాల్గొనండి. మనిషి ఒక చెట్టును పెట్టండి తల్లి పేరు మీద, మరి ఏదైనా ఒక జ్ఞాపకంతో కూడా పెట్టి తప్పకుండా మనిషి ఒక చెట్టు అయినా పెట్టి మాకు సహకరించండి. మరి ఫారెస్ట్ ని పెంచినప్పుడే మనకు వర్షాలు సకాలంలో వస్తాయి. ఈ యొక్క ఏదైతే మనకు వాతావరణ కాలుష్యం అనేది పోతుంది, మనకు మంచి ఆరోగ్యమైన గాలిని మనం పీల్చుకునే అవకాశం ఉంటుంది. మన భవిష్యత్తు తరాలకు కూడా ఒక మంచి వాతావరణాన్ని అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటూ నమస్కారం.